క్రీస్తునామంలో మీ అందరికీ నా శుభాభివందనాలు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాగ్దానం, ఆయనతో సహవాసం చేసిన ఎడల నీకు సమాధానము కలుగును. యోబు గ్రంథం 22వ అధ్యాయము 21వ వచనము. చాలామంది మన జీవితంలో ఏమని ఆలోచిస్తారంటే, నాకు పలానా వాహనం ఉంది, పలానా కారు ఉంది, నాకు చాలా గోల్డ్ ఉంది, నాకు చాలా ల్యాండ్స్ ఉన్నాయి, చాలా సైట్స్ ఉన్నాయి, నాకు లేదంటూ ఏమీ లేదని చాలా అతిశయిస్తూ ఉంటారు. కానీ ఇంకొంతమంది ఎలా ఉంటారంటే, నాకు ఎంపీ తెలుసు, ఎమ్మెల్యే తెలుసు, నాకు ప్రత్యేకమైన హోదాలో ఉండే వ్యక్తులు అందరూ తెలుసు, నాకు తెలియని వాళ్ళంటూ ఎవరు లేరు, నేను చాలా ఉన్న వ్యక్తినే అని అతిశయిస్తూ ఉంటారండి. కానీ మన అతిశయం దేంట్లో ఉండాలనంటే దేవునిలో ఉండాలండి. ఎందుకనంటే మనమేమనుకుంటామంటే, అరే నాకు పలానా పలానా వ్యక్తులు తెలుసు, చెప్పుకునే విధాల్లో కూడా చాలామంది ఏమని అంటారంటే, నాకు పలానా పెద్ద ఆఫీసర్ తెలుసు, ఆయనకు నేను మెసేజ్ చేస్తే ఆయన నాకు రిటర్న్ రిప్లై ఇస్తారు, ఆయన నాకు చాలా సన్నిహితంగానే ఉంటారు, ఆయన నాకు చాలా క్లోజ్ ఫ్రెండ్ అండి, చాలా క్లోజ్గా ఉంటారు, నాకు అన్ని విషయాల్లో ఆయన సహాయం చేస్తాడు, ఆయన నాకు బాగా తెలుసు అని చాలామంది వాళ్ళ గొప్పలకి అనే కాదు, కానీ ఇంకొంతమంది దగ్గర కూడా వాళ్ళు నాకు ఇంత నా స్టేటస్ ఇది, నా పొజిషన్ ఇదని తెలియపరచుకోవడానికి కూడా చాలామంది చెప్తూ ఉంటారండి. కానీ ఈ మనిషి జీవితం అనేది ఒక ఆవిరి వంటిదండి. ఈ జీవితంలో ఏది శాశ్వతం కాదు. ఇటువంటి జీవితంలో నువ్వు ఇటువంటి వాటిని చూసి అతిశయిస్తున్నావేమో. దేవుని వాక్యం ఈరోజు నీకు సెలవిస్తున్నది ఏమిటనంటే, ఆయనతో సహవాసం చేసిన ఎడల నీకు సమాధానము కలుగును. సమాధానం ఎక్కడి నుంచి వస్తుందనంటే వీటన్నిటి నుంచి కాదండి. వీటన్నిటి గురించి అతిశయిస్తున్న వ్యక్తి ఒకరోజు అనారోగ్య పరిస్థితిలో ఉన్నప్పుడు ఇవి ఏవి కూడా అక్కడికి రావు, ఇవేవి గుర్తుకు కూడా రావు. దేవుడా నువ్వే నాకు శరణము, ఇంకేమీ లేదు. వైద్యులు అంటారు ఏమనంటే డాక్టర్స్, ఇతడి దేవుడే కాపాడాలండి, మనుషుల వల్ల ఇది మా వల్ల మేము చేయాల్సినవన్నీ చేశాము, బట్ మా చేతుల్లో ఇంకేమీ లేదు, దేవుడే చూసుకోవాలి ఈ పరిస్థితి అని చెప్పి అంటూ ఉంటారండి. ఈరోజు నీ నా జీవితంలో కూడా అట్లాంటి పరిస్థితి వచ్చినప్పుడు మనుషులకు దేవుడు గుర్తొస్తాడు. కానీ ఈరోజు దేవుని వాక్యము నీ జ్ఞాపకం చేస్తుంది, ఆయనతో సహవాసం చేసిన ఎడల నీకు సమాధానం కలుగుతున్నది అని దేవుని వాక్యం సెలవిస్తున్నది. ఈరోజు సహోదరుడా సహోదరి, నీ జీవితంలో ఎటువంటి సమాధానం లేదని, ఎటువంటి ప్రశాంతత లేదని బాధపడుతున్నావేమో. ఈ రోజు నన్ను మనుషులతో చెప్పావా ఏమనంటే, ఇదిగో నేను ఒక ప్రత్యేకమైన ఒక ఆఫీసర్తో, లేదు అని అంటే ఒక హై స్టేటస్లో ఉన్న వ్యక్తితో నాకు సంబంధం కలిగి ఉందని మనుషులతో చెప్పుకుంటూ వచ్చావు. కానీ ఏ రోజైనా నువ్వు చెప్పావా, నాకు సర్వశక్తి కలిగిన దేవుడు ఉన్నాడు, నా బాధలన్నీ నేను ఆయనతో చెప్పుకుంటే ఆయన చక్కగా తీరిగ్గా ఓపిగ్గా అయిన వ్యక్తి, మనుషుల్లాగా విసుక్కునే వ్యక్తి కాదు, మనుషుల్లాగా కసురుకునే వ్యక్తి కాదు, మనుషుల్లాగా నా బాధ అంతా విన్న తరువాత చులకనగా చూసే వ్యక్తి కాదు. దేవునితో చాలా నువ్వు మనుషులు ఎవరైనా దగ్గరికి, సిస్టర్ సిస్టర్ మీరు నా గురించి ప్రేయర్ చేయండి, మీరు చర్చికి వెళ్ళేటప్పుడు నా గురించి ప్రేయర్ చేయండి, మా ఫ్యామిలీ గురించి, నా భర్త మారాలని, మా పిల్లలు మారాలని చెప్పి దేవునిలోకి రావాలని, బాప్తిసం పొందాలని, రక్షణ మారు మనసు రావాలని ప్రార్థన చేయండి అని చెప్పి అంటారు కదా. వాళ్ళని అడిగినప్పుడు నువ్వు వాళ్ళకి ధైర్యంగా చెప్పగలుగుతున్నావా, నేను ప్రార్థన చేస్తే నా దేవుడు నాకు సన్నిహితంగా ఉన్నాడు, ఆయనతో ఎప్పుడు సహవాసం చేస్తుంటాను, కాబట్టి నేను ఏది అడిగినా నా దేవుడు కాదనకుండా ఖచ్చితంగా ఇవ్వగలిగిన వాడు, నాకు ఆ నమ్మకం ఉంది, ఎందుకంటే నేను రోజు ప్రార్థన చేస్తాను, రోజు బైబిల్ చదువుతాను, దేవునితో రోజు మాట్లాడతానని ఏ రోజన్నా వాళ్ళకి నువ్వు హామీ ఇచ్చావా? ఏమనంటే నేను ప్రార్థన చేస్తే నా దేవుడు ఆలకిస్తాడని. ఎందుకనంటే మొదటగా నీకే సహవాసం లేదు. ఈరోజు దేవునితో నువ్వు సహవాసం కలిగి ఉండండి. ఈరోజు దేవునితో మీరు సహవాసం కలిగి ఉంటే ఆయన దగ్గర ఉన్న సమాధానము, ఆయనలో ఉన్న ఆశీర్వాదము, ఆయనలో ఉన్న నెమ్మది, ఆయనలో ఉన్న ప్రశాంతత సమస్తము నీలో నుండి ఓవర్ఫ్లో అవుతాయి. కాబట్టి ఆ జీవజల నది యొద్దకి, లేదంటే ఆ నీటి బుగ్గ యొద్దకి నువ్వు దేవుని యొద్దకి ఈరోజు వెళ్ళగలిగినట్లయితే, నా యేసయ్య దగ్గరికి వెళ్ళి నువ్వు మోకరించి ప్రార్థన చేసినట్లయితే, ఇదిగో ఈరోజు నీకు సమాధానము. ఎటువంటి లేచినప్పటి నుంచి పడుకునేంత వరకు సిస్టర్ నాకు రోజంతా కూడా టెన్షనే, రోజంతా కూడా నాకు మనశ్శాంతిగా నిద్రపోయి చాలా వారాలు అవుతుంది, చాలా రోజులు అవుతుంది, చాలా సంవత్సరాలు అవుతుంది నువ్వు బాధపడుతున్నావేమో. కానీ దేవుని చెంతకు వచ్చి దేవుని పాదాల దగ్గర నువ్వు మోకరించి నీ బాధనంతా ఆయన దగ్గర చెప్పుకో. మనుషుల దగ్గర కాదు బిడ్డ, దేవుని దగ్గర చెప్పుకో. ఆయనలో నుండి సమస్తమైన ఆయనతో సహవాసం చేసినప్పుడు ఆ సమాధానము నీకు కూడా అనుగ్రహించబడుతుంది.